ఎన్నికలు సమీపిస్తున్న వేళ సవాళ్లు ప్రతి సవాళ్లు ఏపీలో పొలిటికల్ హీట్ పెంచేస్తున్నాయి. రైతులకేం చేశారో చెప్పాలని సీఎం జగన్ సవాల్ విసిరితే అభివృద్ధిపై చర్చకు సిద్ధమా అంటూ ప్రతి సవాల్ విసిరారు టీడీపీ అధినేత చంద్రబాబు. అగ్రనేతలిద్దరూ పోటాపోటీగా ప్రచారం నిర్వహించడం, మాటల తూటాలు పేలుస్తుండటంతో పొలిటికల్ హీట్ పెరుగుతోంది. ఒకరు కౌంటర్ ఇస్తే ఇంకొకరు రివర్స్ కౌంటర్తో రెడీ అయిపోతున్నారు. సిద్ధం పేరుతో వైసీపీ బహిరంగ సభలు నిర్వహిస్తోంది. Why not one seventy five అంటూ తామేం చేశామో ప్రజలకు చెబుతోంది. అదే సమయంలో టీడీపీపై ఓ రేంజ్లో విమర్శల వర్షం కురిపిస్తున్నారు సీఎం జగన్. మూడుసార్లు సీఎంగా చేసిన చంద్రబాబు జనానికి పనికొచ్చే ఒక్క పథకం అమలు చేయలేదంటూ మండిపడ్డారు. ఇది విశ్వసనీయతకు వంచనకు మధ్య జరుగుతున్న యుద్ధమన్నారు. రంగురంగుల మేనిఫెస్టోతో మళ్లీ మోసం చేయటానికి బాబు వస్తున్నారని ఫైర్ అయ్యారు. గత ఎన్నికల్లో అందరూ చొక్కాలు మడతపెట్టి చంద్రబాబు కుర్చీని మడతేసి వాళ్ల సీట్లను తగ్గించారని సెటైర్ వేశారు. ఫ్యాన్ ఎప్పుడూ ఇంట్లో ఉండాలి, సైకిల్ ఎప్పుడూ బయటే ఉండాలి, తాగేసిన టీ గ్లాస్ ఎప్పుడూ సింకులోనే ఉండాలని విమర్శించారు. సీఎం జగన్ రాప్తాడులో చేసిన విమర్శలకు అదే స్థాయిలో ఘాటుగా రియాక్ట్ అయ్యారు టీడీపీ అధినేత చంద్రబాబు. అభివృద్ధిపైన ఏ అంశంపైనైనా ఎక్కడైనా చర్చకు సిద్ధమా అంటూ సీఎం జగన్కు సవాల్ విసిరారు. ఒకవైపు చేతులు కుర్చీలు మడతెట్టే మాటలు మంట పెడుతుంటే ఇప్పుడు సవాళ్లు ప్రతి సవాళ్లు ఏపీలో పొలిటికల్ హీట్ను మరింత పెంచేస్తున్నాయి. సవాళ్లు ప్రతి సవాళ్లకు నేతలు స్పందిస్తారో లేదో కానీ ఆ సవాల్కు ఎలాంటి కౌంటర్ వస్తుంది, ఏ రేంజ్లో పంచి పడుతుందా అనే ఆసక్తి జనంలో పెరిగిపోతోంది.